ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులనర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. To do justice and judgment is more acceptable to the Lord than sacrifice. బలులను అర్పించుట కంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుటయే యెహోవాకు ఇష్టము అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డవు కదా, దేవుని కుమారుడవు కదా. నువ్వు ఎలా నడవాలి, నువ్వు ఎలా జీవించాలి, నువ్వెలా ప్రవర్తించాలి, నువ్వెలా మాట్లాడాలి, నువ్వెలా నడుచుకోవాలి? దేవుడికి నచ్చినట్టుగా నడుచుకోవాలి. దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు మనం జీవిస్తున్నామంటే, ఈరోజు మనం బ్రతికున్నామంటే అది కేవలము దేవుని యొక్క మహాకృపయే తప్ప మరొకటైతే ఏమీయూ కాదు. కాబట్టి మనము జీవించాలి అయితే ఆ జీవితం ఎలా జీవించాలి? దేవునికి నచ్చినట్టు జీవించాలి, దేవుని చిత్తానుసారంగా జీవించాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుడికి నచ్చేది నీతి, న్యాయము. న్యాయం ఏమిటో మనకి తెలుసు. అన్యాయంగా ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు, అక్రమంగా ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు, పాపములో ఎంతోమంది జీవిస్తున్నారు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. క్రైస్తవులమైనటువంటి మనం ఎలా జీవించాలి? క్రీస్తులాగా జీవించాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తు ఎలా జీవించాడు? నీతిగా జీవించాడు, న్యాయంగా జీవించాడు, యథార్థంగా జీవించాడు, దేవునికి నమ్మకంగా జీవించాడు. ఆయన ఒక మాదిరికరమైన జీవితాన్ని మనకి చూపించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. మరి క్రైస్తవురాలని చెప్పుకుంటున్న నీవు, క్రైస్తవుడును అని చెప్పుకుంటున్న నీవు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి? ఎలా ఉంది నీ జీవితం? ఎలా ఉంది నీ బ్రతుకు? ఎలా ఉంది నీ మాట తీరు? ఎలా ఉంది నీ నడవడిక? ఒక్కసారి నిన్ను నీవు సరిచూసుకో. దేవుని ఎదుట నీతిగా మనం నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది. ఎందుకంటే త్వరలో దేవుడు సిద్ధపరచబోచున్నాడు. ఏమి సిద్ధపరచబోచున్నాడు? ఇప్పుడు మనం చదువుకుంటున్నది, ఇప్పుడు మనం వింటున్నది సామెతల గ్రంథంలో నుండి. ఆ తర్వాత యెషయా గ్రంథంలో యాభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనంలో రాయబడి ఉంది, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడియగుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టిన వాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దానిని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఏం చేయకూడదట మనం? ఏ కీడు కూడా మనము చెయ్యకూడదు అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తోంది. దేవుని బిడ్డలారా, ఏమి నియమించాడట దేవుడు? రక్షణ నియమించాడట. అవును, సామెతల గ్రంథంలో నీతిగా న్యాయంగా నడుచుకోమని, నాకలా నడుచుకుంటే మంచిది అని చెప్పిన దేవుడు యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయానికి వచ్చేసరికి నా రక్షణను మీకు సిద్ధముగా ఉంచియున్నాను, నేను సిద్ధపరిచియున్నాను, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితము ఇది నెరవేరింది. అది ఏమిటి? ప్రభువైన యేసుక్రీస్తే మన కొరకు సిద్ధపాటు చేయబడినటువంటి రక్షణ. ప్రభు అయిన యేసుక్రీస్తే ఆయన నీతి. దేవునికే మహిమ కలుగునుగాక. నీతి సూర్యుడు మన కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము ఉదయించాడు. నీతి సూర్యుడు రెండు వేల సంవత్సరాల క్రితము కలువరి సిలువలో మన కొరకు మరణించాడు. అప్పుడు చీకటిని పారదోలి వెలుగు ప్రకాశించింది. ఆ నీతి వలన వెలుగు ప్రకాశించింది. కాబట్టి దేవుని బిడ్డ, మనము నీతిని అనుసరించాలి, నీతిని వెంబడించాలి. నీతి అనగా ఏమిటి? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. తండ్రి అయిన వాడు ఏం చేశాడు? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. నమ్మినప్పుడు అది ఏమైంది? దేవుడు ఎలా ఎంచాడు దాన్ని? నీతిగా ఎంచాడు. దేవుని యందు నమ్మిక ఉంచుటయే నీతి. దేవుణ్ణి నమ్మినవాడు వాక్యాన్ని నమ్మినవాడు, వాక్యాన్ని నమ్మినవాడు వాక్యానుసారంగా జీవిస్తాడు. వాక్యానుసారంగా జీవించినవాడు నీతి కలిగి జీవించుచున్నాడు అని అర్థము. వాక్యానుసారంగా నీవు జీవించుచున్నావా? వాక్యానుసారంగా నీవు నడుచుచూ ఉన్నావా? ఎన్నెన్నిసార్లు వాక్యంలో నుండి తప్పిపోతూ ఉన్నావు? ఎన్నెన్నిసార్లు వాక్యంలో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉన్నావు? ఎన్నెన్నిసార్లు వాక్యము నిన్ను గద్దించినా, దేవుడు నిన్ను గద్దించినా, సేవకుల ద్వారా, వాక్యము ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు నిన్ను ఒకటి చేయమంటే నువ్వు ఒకటి చేస్తున్నావు. నువ్వు ఒక రకంగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉంటే నీవు ఇంకొక రకంగా కోరుకుంటూ ఇంకొక రకంగా జీవిస్తూ ఉన్నావు. ఇంకా చాలామంది అయితే నీతి సూర్యుని దేవుని మందిరమునకు కూడా రావటానికి మరి వెనుకంజ వేస్తున్న వారిగా ఉన్నారు. మందిరానికి వెళ్ళటానికి కూడా బద్దకిస్తున్న వారిగా ఉన్నారు. మందిరానికి వెళ్ళడం కూడా ఆపేసిన వారు చాలామంది ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడు? నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆ రోజు అపవిత్రమైన కార్యాలు చేస్తున్నారు చాలామంది. సినిమాలకు వెళ్తున్నారు, షికార్లకు వెళ్తున్నారు, పబ్బులకు వెళ్తున్నారు, క్లబ్బులు, పార్కులు, రకరకాల జూదాలు ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని ఇన్ని అని చెప్పలేము, ఇది అని చెప్పలేము, అది అని చెప్పలేము. త్రాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు, ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. అది లోకము. అయితే దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న మనం కూడా చాలామంది అలాగే చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తిరిగి దేవుని వైపు చూడు, తిరిగి దేవుని వైపుకు రా, తిరిగి రక్షణ వైపుకు చూడు, తిరిగి దేవుడు నియమించినటువంటి విశ్రాంతి దినమును పవిత్రంగా ఆచరించు, అపవిత్రపరచవద్దు. ఆ రోజు ఖచ్చితంగా నీవు దేవుడి మందిరానికి వెళ్ళాలి. ఖచ్చితంగా నీవు దేవుని సన్నిధిలో కనిపించాలి, కనబడాలి. ఆ రోజు నువ్వు ఏ కీడు కూడా చేయొద్దని దేవుని వాక్యం చెప్తూ ఉంటే నువ్వు చేతులు బిగబట్టుకోకుండా నీ చేతులతో నిస్సందేహంగా నిస్సిగ్గుగా దేవునికి ఇష్టం లేని కార్యాలు, అసహ్యమైన కార్యాలు చేస్తూ ఉన్నావు. అవి మానివేయాలి, అవి వాటిని విడిచిపెట్టాలి, అవి నువ్వు చెయ్యకూడదు, అలా నువ్వు ప్రవర్తించకూడదు, అలా నువ్వు జీవించకూడదు. దేవుడు ఏమంటున్నాడు? తన చేతులు బిగబట్టి ఆ ప్రకారము చేసి దానిని రూఢిగా గైకొనువాడు అలాంటి నరుడు ధన్యుడు అని దేవుడిక్కడ సెలవిస్తూ ఉన్నాడు. గనుక నీవు ధన్యుడవు కావాలి, కానీ అన్యుని వలె వ్యర్థుడవు కాకూడదు. అవును, లోకంలో ఎంతో మంది వ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళందరూ ఎలా బ్రతుకుతూ ఉన్నారు? వాళ్ళందరూ ఏదో ఒక విధంగా ఎలాగోలాగా బ్రతికేస్తూ ఉన్నారు. దేవుడు నిన్ను ఎలాగోలా బ్రతకడానికి పిలిచాడా? ఎలాగోలా జీవించడానికి నువ్వు దేవుని సన్నిధికి వచ్చావా? ఎలాగోలా జీవితం వెళ్ళిపోతే చాలు, నడిచిపోతే చాలు అనుకుంటున్నావా? బ్రతుకుతున్నానులే అందరితో పాటు అనుకుంటున్నావా? నువ్వు అందరిలో ఒకడివి కాదు, అందరికీ ఒకడివి కాబోతున్నావు. అందరిలో ఒకదానవు కాదు, అందరికీ ఒకదానివి కాబోతూ ఉన్నావు. నీవొక మాదిరి కాబోతూ ఉన్నావు. దేవుడు నిన్ను ఒక దిక్చూచి చేయబోచు ఉన్నాడు. నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ప్రత్యేకమైనటువంటి బిడ్డగా నీవు ఉండబోతూ ఉన్నావు. అలాంటప్పుడు నీవు ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి? దేవుని బిడ్డ ఒకసారి ఆలోచించి నీతిగా నడుచుకో, న్యాయంగా నడుచుకో. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప కృప అండి, ఎంత గొప్ప కనికరమండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలైనటువంటి మనమే నీతిని న్యాయాన్ని అనుసరించి నడుచుకోకపోతే ఇక అన్యులు ఎలాగ నడుచుకుంటారు? ఇక వేరే వాళ్ళు ఎలాగున అలాగును జీవిస్తారు? లోకానికి మనం ఒక మాదిరి కదా, లోకానికి మనం ఒక వెలుగు కదా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని దేవుడు అన్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని దేవుడు అన్నాడు. అలాంటప్పుడు మనం అలాగును జీవించకపోతే ఎలా దేవుని బిడ్డ? కాబట్టి మనం లోకానికి వెలుగుగాను లోకానికి ఉప్పుగాను జీవించాలని ప్రభు పేరిట ఈ మాటలను నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నమ్మిన వారు అలాగున జీవించాలి అని ఇష్టపడుతున్న వారు విశ్వాసంతో ఈ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి.
తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా ప్రభువా, తెలుసో తెలియకో గతంలో అనేక విధాలుగా నాయన త్రోవ తప్పి త్రోవ విడిచి నడిచి జీవించినటువంటి వారుగా ఉన్నాము. అందును బట్టి క్షమించండి, అందును బట్టి మన్నించండి నాయనా. ఇది మొదలుకొని ఎంతో పరిశుద్ధంగా, ఎంతో పవిత్రంగా, నీతిగా, న్యాయంగా, యథార్థంగా, నీతి న్యాయ యథార్థతలను అనుసరిస్తూ, నీ న్యాయాన్ని అనుసరిస్తూ నీ వాక్యాన్ని వెంబడించు వారిగా మమ్మల్ని ఉంచమని, క్రొవ్విన బలులు కంటే నాయన ప్రభువా నీతిగా జీవించుటనే నువ్వు కోరుకుంటున్నావని, అలా జీవించిన తరువాతనే అలాంటి అర్పణలు అర్పించడం ఇంకెంతో ఆశీర్వాదమని తండ్రి ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి ప్రభా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని ప్రార్థనలో ఏకీభవించి నీతిగా జీవించాలని ఆశపడుతూ కోరుకుంటున్న వారందరినీ మీరు ఈరోజు ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని కృప, దేవుని నీతి న్యాయ యథార్థతలు నిన్ను నడిపించునుగాక. ఆమెన్.